Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మన ఆధ్యాత్మిక అవసరాలతో పాటు శరీర అవసరాలు కూడా తీరుస్తాడు. అవును, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనంతో పోల్చి చూసుకున్నట్లయితే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడే, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అవును, మనము ముందుగా దేవుని రాజ్యమును నీతిని వెదకాలి. అప్పుడు అవి మనకు ఈ లోక సంబంధమైనవన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. మనము ఆయన యందు విశ్వాసము నమ్మకము లేకుండా కేవలము లోక సంబంధమైన వాటి కోసం మాత్రమే ఆయన్ను అడిగినప్పుడు అవి మనకు దొరకవు. ఎప్పుడైతే మనము ఆధ్యాత్మికంగా ఆయన యందు విశ్వాసము నమ్మకము కలిగి ఉండి అప్పుడు మనము ఆయన్ను అడిగినప్పుడు ఆయన తప్పకుండా మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.